మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా వయసు 51 సంవత్సరాలు. మరి బీజేపీ ప్రభుత్వం మరి ఏదైతే కేంద్ర బలగాలు ఉన్నాయో మరి ఎప్పటి నుండో మరి ఆపరేషన్ కగార్తో మరి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఛత్తీస్గఢ్లో కావచ్చు, నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో భద్రతా బలగాలు మొత్తం ఏదైతే కూంబింగ్ అనేది నిర్వహిస్తూ వస్తున్నాయి. అనేక ఆ భద్రతా బలగాల దాడుల నుండి హిడ్మా తప్పించుకున్నాడు. మరి ఎట్టకేలకు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం Rampachodavaram MAREDUMilli FOREST ఏరియాలో మరి పోలీసుల కూంబింగ్ జరుపుతుండగా తారసపడ్డాడు. ఎదురుకాల్పులు జరపడంతో హిడ్మా భార్య కూడా మృతి చెందారు. ఇందులో మరి హిడ్మా గురించి ఆయన ప్రస్థానం, ఆయన ఎక్కడ జన్మించాడు, మరి మావోయిస్టు పార్టీలో తన ప్రస్థానం ఏంటి అని అనేక అంశాలను మరి వీడియోలో మనం తెలుసుకుందాం.
మావోయిస్ట్ పార్టీలో MADVI HIDMA 36 ఏళ్ల ప్రస్థానం ఆద్యంతం సంచలనాలకు కేంద్ర బిందువుగా నిలిచింది. దళ సభ్యుడిగా చేరి దండకారణ్య దళపతిగా ఎదగడం వెనుక ఆయన చేసిన భారీ ఆపరేషన్లు కీలకంగా నిలిచాయి. గెరిల్లా వార్ఫేర్లో అనుభవం పొందడమే కాకుండా సాయుధ పోలీస్ బలగాలపై భారీ దాడులు చేయడంలో హిడ్మా మాస్టర్ మైండ్గా ఎదిగాడు. మావోయిస్ట్ పార్టీ తరపున దాడులు చేసే People's Liberation Guerrilla Army battalion కమాండర్గా అనేక దాడులకు పాల్పడ్డాడు. అంబుష్ దాడుల్లో సిద్ధహస్తుడిగా ముద్రపడిన హిడ్మాకు మొత్తం 26 దాడుల్లో ప్రమేయం ఉన్నట్లు చెబుతారు. వీటిల్లో 250 మందికి పైగా జవాన్లు మృతి చెందారు. మావోయిస్టు చరిత్రలో అతిపెద్ద దాడిగా పేర్కొనే చింతల్నార్ దాడికి Maoist party central military commissioner అప్పటి చీఫ్ కటకం సుదర్శన్ అలియాస్ ఆనంద్ వ్యూహరచన చేయగా హిడ్మా క్షేత్రస్థాయిలో కేడర్ను నడిపించాడు. మావోయిస్టులకు వ్యతిరేకంగా సల్వాజుడుంను సృష్టించిన మహేంద్ర కర్మను 2013లో జీరంగట్టి ప్రాంతంలో ప్రాణాలతో పట్టుకుని అత్యంత పాశవికంగా చంపేసిన ఉదంతంలోనూ అతని పేరు బలంగా వినిపించింది. ఈ దాడిలో మహేంద్ర కర్మతో సహా 29 మందిని మావోయిస్టులు హత్య చేశారు. ఇలాంటి భారీ దాడులకు క్షేత్రస్థాయిలో నేతృత్వం వహించడం ద్వారా మావోయిస్టు పార్టీలో హిడ్మా చిన్న వయసులోనే కేంద్ర కమిటీలో స్థానం సంపాదించాడు. మరోవైపు ఎన్ఐఏ జాతీయ దర్యాప్తు సంస్థకు మోస్ట్ వాంటెడ్గా మారాడు.
ఇక 1970 అతని ఎక్కడ పుట్టాడు, అతని వివరాలను మనం ఒకసారి తెలుసుకుందాం. 1974లో ఛత్తీస్గఢ్ రాష్ట్రం సుక్మా జిల్లా పూపర్తి గ్రామంలోని మురియా తెగలో హిడ్మా జన్మించాడు. స్థానిక ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి వరకు చదివి మానేశాడు. ఆ సమయంలో దక్షిణ బస్తర్లో పీపుల్స్ వార్ గ్రూప్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో తన 15వ ఏటనే ఆ పార్టీలో చేరాడు. హిందీ, గోండి, తెలుగు, కోయా, మురియా, బెంగాలీ భాషల్లో పట్టు సాధించాడు. 1996లో పామేడు రేంజ్ కమిటీలో పార్టీ సభ్యుడిగా పనిచేశాడు. 2 ఏళ్ల అనంతరం ఏరియా కమిటీ సభ్యుడయ్యాడు. ప్లటూన్ 2 కమాండర్ అర్జున్ నేతృత్వంలో పనిచేశాడు. 1998 ఆగస్టులో లోత్ వాగు అంబుష్ సందర్భంగా అతని కాలికి గాయమైంది. కోలుకున్న అనంతరం బాసగూడ దళంలో చేరి అప్పటి దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడు రామన్న దగ్గర ఆయుధాల మరమ్మతులో శిక్షణ పొందాడు. 2002లో డివిజనల్ కమిటీ సభ్యుడిగా నియమితులు కావడంతో కుంట ఏరియా కమిటీకి కార్యదర్శిగా వ్యవహరించాడు. 2005లో కాయ్ లై ప్లటూన్ 1 కమాండర్గా పనిచేశాడు. 2007లో కాయ్ 3 ఏర్పాటు కావడంతో దానికి కమాండర్గా నియమితులయ్యాడు. 2009లో People's Liberation Guerrilla Army battalion కమాండర్గా ఎదిగి చాలా కాలం పనిచేశాడు. 2014లో DKSZC సభ్యుడిగా నియమితులయ్యాడు. ప్రస్తుతం DKSZC కార్యదర్శిగా ఉంటూ ఎన్కౌంటర్లో మృతి చెందాడు. ఇక మావోయిస్టు పార్టీలో హిడ్మా క్రమశిక్షణతో కలిగిన జీవనాన్ని గడిపినట్లు చెబుతారు. రోజు తెల్లవారుజామున 4 గంటలకే నిద్రలేచి బెటాలియన్తో పరేడ్ నిర్వహించిన అనంతరం దినచర్యను ప్రారంభించేవాడు. మధుమేహంతో బాధపడుతున్న హిడ్మా రొట్టెలు ఎక్కువగా తినేవారని, మాంసప్రియుడని చెబుతారు. దక్షిణ బస్తర్లో అతనికి పట్టు ఉండడంతో చాలాసార్లు పోలీసుల దాడుల నుంచి తప్పించుకున్నాడు. ప్రతిసారి క్షణాల్లో మాయమయ్యేవాడు. ఆటోమేటిక్ రైఫిల్స్, IED సాంకేతికతలో నైపుణ్యం కలిగిన హిడ్మా రాత్రిపూట పర్వత ప్రాంతాల్లో స్టెల్త్ దాడుల్లో ప్రావీణ్యం కలిగినట్లు చెబుతారు. ఈ కారణంగానే పలు CRPF క్యాంపులపై అర్ధరాత్రి దాటాక దాడులు నిర్వహించాడు. అయితే ఇంకా మరొక ముఖ్య విషయం ఏంటంటే, మావోయిస్టు నేత భద్రన్న 1991లో బాల్ సంఘటన సభ్యుడిగా హిడ్మాను నియమించారు. ఆయనకు హిడ్మాలు, సంతోష్, దేవా, విలాస్, అనిల్ లాంటి మారుపేర్లు కూడా ఉన్నాయి. హిడ్మాపై ఛత్తీస్గఢ్లో 40 లక్షలు, మహారాష్ట్రలో 50 లక్షలు, మధ్యప్రదేశ్లో 15 లక్షలు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒడిశాలో 25 లక్షల చొప్పున మొత్తం 1,80,00,000 రివార్డులు ఉన్నాయి. ఆయన భార్య రాజేపై 50 లక్షల రివార్డు ఉంది.